Hi friends, welcome to my channel. Anandi బాధపడడానికి కారణం తనే అని తెలుసుకొని ఆదిత్యకి ఊహించని షాక్ ఇచ్చిన అలేఖ్య షాక్లో జీవన. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు. ఆనంది అయితే ఇక ఆదిత్య మనసులో వేరే అమ్మాయి ఉందని తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఆయన ఆ రోజున్న పరిస్థితిలో అలా అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టించుకున్నారు అనుకున్నాను తప్ప వేరే అమ్మాయిని ప్రేమించారని, ఆయన ఎప్పటికీ అమ్మాయిని మర్చిపోలేరని, నాకు ఆయన మనసులో చోటివ్వలేరని అస్సలు అనుకోలేకపోయాను. అలా అనుకుని ఉంటే ఈరోజు నేను ఆయన మీద ఇంత ప్రేమ పెంచుకుని ఉండేదాన్నే కాదు, ఆ రోజు అగ్రిమెంట్ పెళ్ళికి ఒప్పుకునేదాన్నే కాదు. అసలు ఇప్పుడు నా జీవితం ఏంటి, నేను ఏం చెయ్యాలి అంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇంతలో సునంద్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఆనంది ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు? వాడు ఖచ్చితంగా మనసు మార్చుకుంటాడు ఆనంది, నువ్వు నీ భర్త మనసు మార్చుకోగలవన్న నమ్మకం నాకుంది అంటూ అనంగానే, లేదత్తయ్య, నేను మీ అబ్బాయిని నడిపించగలను అని మాటిచ్చాను తప్ప నేను మనసు మార్చుకోగలను అని మాట ఇవ్వలేను అత్తయ్య. ఎందుకంటే ఆయన అమ్మాయిని ప్రాణంగా ప్రేమించారని అర్థమవుతుంది. అలాంటప్పుడు నేను ఎలా ఆయన మనసు మార్చగలను? అయినా నన్ను ప్రేమించమని అడిగితే అది నా స్వార్థమే అవుతుంది. ఇప్పుడు నేను ఆయన్ని ఎలాంటి ప్రశ్న అడగలేను, ఎలాంటి ఇబ్బంది పెట్టలేను. నన్ను క్షమించండి అత్తయ్య, ఎప్పటికీ మీ కోడలుగా ఉంటానని, ఇక్కడ అందరి బాధ్యత తీసుకుంటానని మీకు మాటిచ్చాను. నా మాట నిలబెట్టుకోలేకపోతున్నాను. ఇక నేను ఇంట్లో ఉండదలుచుకోలేదు అత్తయ్య, ఇక నేను వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికీ తిరిగి రాను, నా మొహం కూడా మీ ఎవరికీ చూపించను అంటూ ఆనంది అయితే అనంగానే ఇంతలో శశికాంత్ అయితే అడుగుతూ ఉంటాడు, అమ్మా ఆనంది, నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదమ్మా. నువ్వు వెళ్ళిపోతే ఈ మామయ్యని ఎవరు చూసుకుంటారు? నువ్వు ఒక కన్న కూతుర్లా ఈ మామయ్యని అర్థం చేసుకుని ఎంతో ప్రేమగా చూసుకున్నావు. అలాంటిది ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మా ఇల్లంతా శూన్యమైపోతుందమ్మా. నీ రాకతో ఇంట్లో వెలుగులొచ్చాయి, నీ రాకతో మా మనసుల్లో ఆనందం నిండిపోయింది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మా జీవితాలంతా అశాంతి నిండిపోతుందమ్మా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంటూ శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు. లేదు మావయ్య, నాకు అంత అదృష్టం లేదు. మీ కోడలుగా ఉండే అదృష్టం నాకు ఉండుంటే ఈ సంవత్సర కాలంలో ఆదిత్య గారు మనసు మార్చుకుని ఉండేవారు. ఆయన ప్రేమించిన మాట నిజమే అయ్యుండొచ్చు, కానీ నన్ను ప్రేమించగలిగుంటే ఈ అగ్రిమెంట్ పేపర్ బయటికి వచ్చిన తర్వాత అయినా, ఆయన ప్రేమను బయట పెట్టినప్పుడైనా ఇప్పుడు నేను ఆనందినే ప్రేమిస్తున్నాను, ఆనంది లేకుండా బ్రతకలేను అని చెప్పుండేవారు. కానీ ఆయన ఇప్పటికీ అలేఖ్యను మర్చిపోలేకపోతున్నాను అన్నారు అంటే ఇక జీవితంలో నన్ను భార్యగా ఒప్పుకోరని అర్థమైంది మావయ్య. నేను అందుకే వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక చైతన్య అయితే, లేదు వదిన, నువ్వు ఈ ఇంటి దేవతవి, నువ్వు సీతమ్మ లాంటి దానివి, నువ్వు వెళ్ళిపోతే అన్నయ్య జీవితం అశాంతిగా మిగిలిపోతుంది, నువ్వు ఇక్కడే ఉండాలి అంటూ చైతన్య అంటూ ఉండంగా, లేదు చైతన్య, మీ అన్నయ్య మనసులో వేరే అమ్మాయి ఉన్నప్పుడు నేను ఎలా ఇక్కడ ఉండగలను, నేను ఎట్టి పరిస్థితిలో కూడా ఇక్కడ ఉండలేను అంటూ ఇక ఆనంది అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఆదిత్య గారు, నేను వెళ్ళొస్తాను, అదే సారీ, నేను వెళ్తున్నాను, ఇంకెప్పుడూ కూడా నా మొహం కూడా మీకు చూపించను. ఈ జన్మలో ఆనంది అనే వ్యక్తి మీ జీవితంలోకి రాదు, చెప్పేస్తున్నాను కదా. నా కారణంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడు వెళ్ళిపోమంటే అప్పుడు వెళ్ళిపోతానని ఆ రోజు మీకు ఈ పేపర్స్ మీద సంతకం పెట్టాను కదా, చెప్పిన విధంగానే మీకు మాటిచ్చిన విధంగానే వెళ్ళిపోతున్నాను ఆదిత్య గారు, వెళ్ళిపోతున్నాను. ఇక ఎప్పటికీ నేను మీకు కనిపించను ఆదిత్య గారు అంటూ ఇక కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆనంది అయితే బయటికి వచ్చేస్తుంది. బిడ్డ, నా మాట విను బిడ్డ, నీ జీవితం ఆగమైపోతుందే. ఈ విషయం బయటికి తెలిస్తే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు, నీ జీవితం నవ్వుల పాలైపోతుంది అంటూ అనగానే, లేదమ్మా, ఎవరు ఎలా మాట్లాడుకున్నా నా జీవితం ఎప్పుడో నవ్వుల పాలైపోయింది, ఇంకా ఇంకొకసారి అవ్వవలసిన అవసరం లేదమ్మా, పద వెళ్ళిపోదాము అంటూ ఇక ఆనంది అయితే బాధపడుతూ పద్మమ్మ, సింహాద్రి, జ్యోతి, సూర్యనైతే తీసుకుని వచ్చేస్తుంది. ఇక జీవనైతే చాలా ఆనందపడిపోతూ ఇక తన రూమ్లో డ్యాన్స్ చేస్తూ ఇక కూల్ డ్రింక్ తాగుతూ పార్టీ అయితే చేసుకుంటూ ఇక బిందుమతికైతే ఫోన్ చేస్తుంది. పెద్దమ్మ, అనుకున్నది సాధించాను పెద్దమ్మ, ఆ కుట్టిని ఇంట్లోంచి బయటికి పంపించేయగలిగాను. ఇక ఈ ఇంట్లో రాజ్యమంతా నాదే, ఈ ఇంటి మహారాణిని నేనే పెద్దమ్మ అంటూ అనంగానే, ఇక బిందుమతి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కానీ ఒక్క మాటే, ఇన్ని రోజులు వాళ్ళిద్దరూ కలిసి ప్రేమగా ఉన్నారు కదా, ఆ ఆదిత్య మనసు మారకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అలేఖ్య ఎవరో తెలుసుకోవాలి. అలేఖ్య ఎవరో తెలిసినప్పుడే మనం సాధించగలము. ఎందుకంటావా, మీ అత్తగారికి మామయ్య గారికి ఆనంది అంటే ఇష్టం, అలాగే ఆదిత్యకి అలేఖ్య అంటే ఇష్టం. ఒకవేళ అలేఖ్య గనక ఆదిత్య లైఫ్లోకి వచ్చింది అనుకో, మీ అత్తయ్య గారు మామయ్య గారు పెద్ద కొడుకైనా సరే అసహించుకుంటారు, ఖచ్చితంగా బయటికి గెంటేస్తారు. ఎందుకంటే వాళ్ళ మనసుల్లో కుట్టి అంతగా స్థిరపడిపోయింది. అప్పుడు ఇక నీకు ఇంకా ఆనందం కదే అంటూ చెప్పంగానే, నిజమే పెద్దమ్మ, అలేఖ్య ఎవరో నేను తెలుసుకుంటాను అంటూ ఇక జీవన అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆనందిని తీసుకొని సింహాద్రి పద్మావతి అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికైతే వస్తారు. సింహాద్రి పద్మావతి అలా బాధపడడం చూసిన అలేఖ్య అయితే, ఏమైంది పెద్దమ్మ, అక్క మొహంలో కూడా ఏడుపు కనిపిస్తుంది, ఏమైంది, మీ ముగ్గురు అలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, ఎవరైనా మిమ్మల్ని కొట్టారా, నాకు చెప్పండి, నేను వాళ్ళ సంగతి చూస్తాను అంటూ అలేఖ్య అయితే అంటూ ఉండంగా, నీ పని రైటు, నీకు ఆ భగవంతుడు గతం మర్చిపోయేలా చేశాడు, ఇక నీకు ఎలాంటి ఇబ్బంది ఎలాంటి బాధలు తెలియదు, అందుకనే నీకు ఇప్పుడు ఆనంది బాధ చెప్పినా అర్థం కాదమ్మా అంటూ ఇక పద్మమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. బాధపడుతూ ఉండంగా ఇంతలో ఇక శ్రీను అయితే వస్తాడు. ఇక శ్రీను రాగానే అలేఖ్య అయితే శ్రీను దగ్గరికి వస్తుంది. శ్రీను, ఆనంది అక్క ఎందుకో చాలా బాధపడుతుంది, తన బాధను నేను చూడలేకపోతున్నాను, ఏమైంది? పెద్దమ్మ ఆనంది అక్క ఏదేదో మాట్లాడుకున్నారు, ఆ అలేఖ్య ఎవరు, వాళ్ళ జీవితంలోకి ఎందుకు వచ్చిందో, అసలు బిడ్డ జీవితం ఆగమైపోయింది అంటూ పెద్దనాన్న పెద్దమ్మ కూడా మాట్లాడుకుని బాధపడేటప్పుడు విన్నాను. అసలు ఎవరు, బావగారిని నేను అడుగుతాను, ముందు బావగారు ఫోటో చూపించు అంటూ ఇక అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో శ్రీను అయితే తన ఫోన్లో ఉన్న ఫోటో చూపించి, ఇతనేనమ్మా ఆదిత్య బాబు, చాలా మంచివాడు చిలకమ్మ, కానీ ఇలా ఎవరో అమ్మాయిని ప్రేమించి మన అమ్మాడిని మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు అంటూ శ్రీను అయితే ఫోటో చూపించంగానే ఇక ఆదిత్య ఫోటో చూసిన అలేఖ్యకి మొత్తం గతమైతే గుర్తుకు వచ్చేస్తుంది. ఇంతలో శ్రీను అయితే చెప్తూ ఉంటాడు, అమ్మాడి చాలా మంచిది, నువ్వు రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడి ఉన్నా నిన్ను వదిలేయకుండా ఇక్కడికి తీసుకువచ్చి అమ్మా నాన్న తైన్ కడపెట్టి నిన్ను ఎంతో ప్రేమగా సొంత చెల్లెల్లా చూసుకుంది. ఆ ఇంట్లో కూడా అందరినీ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఆదిత్య బాబుకి నడక వచ్చేలా చేసింది తన ప్రాణాలు పణంగా పెట్టి. అలాంటి అమ్మాడి లాంటి భార్య దొరకడం ఆదిత్య బాబు అదృష్టం. అదేమీ గుర్తు పెట్టుకోకుండా ఎవరో అమ్మాయిని ప్రేమించానని ఇప్పుడు అమ్మాడిని దూరం చేసుకున్నాడు. ఖచ్చితంగా తెలిసొస్తుంది, ఆ శివయ్య అనేవాడే ఉంటే ఊరుకోడు అంటూ ఇక శ్రీను అయితే చెప్పి ఇప్పుడు అమ్మాడిని పలకరిస్తే తను ఏడుస్తుంది, నేను తట్టుకోలేనంటూ వెళ్ళిపోతాడు. ఇక అలేఖ్యకి గతం గుర్తుకు రావడంతో ఇదంతా తన కారణంగానని తెలుసుకున్న అలేఖ్య అయితే ఇక ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఏంటి, ఏం చేస్తున్నావు? నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? ఆ రోజు కనుక నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే ఈ రోజు నా జీవితం ఇలా ఉండేదే కాదు. నా జీవితం ఈరోజు ఇంత ఆనందంగా ఉందంటే ఆ రోజు మా అమ్మ నాన్న చెప్పినట్టు నేను వాళ్ళు చూపించిన సంబంధం చేసుకోబట్టే ఇంత ఆనందంగా ఉన్నాను. కుంటివాడివైన నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే నా జీవితం అధోగతి పాలైపోయాను. నా భర్త ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. నా భర్త నీకన్నా అందగాడు, ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. నిన్ను ప్రేమించి వేరొకరిని పెళ్లి చేసుకుంటున్నానని బాధపడ్డాను, కానీ ఇప్పుడు నిన్ను ఎందుకు ప్రేమించానా అని అనిపిస్తుంది. ఒకవేళ నీతో గనుక పెళ్లి జరిగిపోయింటే నా జీవితం ఇంత సంతోషంగా ఉండకపోను. ఆ దేవుడి దయ వల్ల నీతో పెళ్లి జరగలేదని ఎంతో సంతోషపడుతున్నాను అంటూ అలేఖ్య అయితే ఇక ఆనంది కోసం ఆదిత్యకి కోపం వచ్చేలా మాట్లాడుతుంది. ఇక అలేఖ్య మాటలకి ఆదిత్యకైతే చాలా కోపం వస్తుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, అలేఖ్యను ప్రేమించానని చెప్పి నాకు ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా నన్ను ప్రేమగా చూసుకుంటున్న నా భార్యని దూరం చేసుకున్నాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను మమ్మీ, నేను నా భార్యని తీసుకువస్తాను, ఎప్పటికీ ఆనందియే నా భార్య, ఇక నా లైఫ్లో ఎవరూ లేరంటూ ఇక ఆదిత్య అయితే చెప్పేసేసరికి ఈ మాట విన్న జీవన్ అయితే షాక్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.